పరిశుద్ధ గ్రంథము సామెతల గ్రంథకర్త అయిన జ్ఞాని నాలుగవ అధ్యాయం ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు వచనాలు ఈ మాట చెప్తున్నాడు. నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యమునకు నీ చెవి యొగ్గుము, నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము.
నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవి యొగ్గుము. నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము. నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము.
నీ హృదయమందు వాక్యము భద్రము చేసుకొనుము, దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును.
దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును.
హల్లెలూయా. దేవుడు తన పరిశుద్ధ వాక్యము మన కొరకు ఆశీర్వదించును గాక. ఆమేన్. బైబిల్ గ్రంథంలో ఇక్కడ జ్ఞాని సొలొమోను, Listen my son, what I say, ఏం చెప్తున్నానో నా మాటలు నువ్వు ఆలకించు, పే అటెన్షన్. ప్రియుల, దేవుని మాటల మీద మనం అటెన్షన్ ఎప్పుడైతే పే చేస్తామో, ఆ మాటలను హృదయపూర్వకంగా ఎప్పుడైతే అంగీకరిస్తామో, ఆలకిస్తామో, Listening is different from hearing. ఆ మాటలు మన కనుల ఎదుటి నుండి తొలగిపోనీయకుండా మనం కాపాడుకున్న ఎడల అవి జీవాన్ని ఇస్తాయట, మన సర్వ శరీరానికి ఆరోగ్యం ఇస్తాయి. దేవుని మాటల్లో జీవము. దేవుని మాటలు వట్టి మాటలు కాదు, జీవము గల మాటలు ఇవి. జీవపు శక్తితో కూడిన మాటలు అండి దేవుని మాటలు. అందుకే భక్తుడు ఒక్క మాట చాలని చెప్పి అన్నాడు. శతాధిపతి, అయ్యా ఒక్క మాట చెప్పు, నా దాసుడు బాగుపడతాడు. ఆ సురేపినికే వంశస్థురాలైన స్త్రీ కూడా అయ్యా ఒక మాట చెప్పమని చెప్పని బ్రతిమాలింది.
ప్రభు చెప్పిన ఒక్క మాటలోనే అద్భుతమైనటువంటి విమోచన స్వస్థత పొందగలిగారు. ఇక్కడ దేవుని వాక్యములు అంటాడు, ఏ ఈ మాటలు ఎవరికైతే దొరుకుతాయో, వాటిని ఎవరైతే భద్రపరుచుకుంటారో దేవుని మాటలు హృదయంలో, వారికి జీవము, నిత్య జీవము దొరుకుతుంది. సమరయ స్త్రీ నిత్య జీవపు మాటలు హృదయంలో భద్రపరుచుకొని పాపాత్మురాలైనటువంటి ఆ స్త్రీ ఆ కుండను అక్కడ పగలగొట్టి అక్కడ పడవేసి ఊరిలోనికి వెళ్ళి సమరయ గ్రామస్తులందరినీ తీసుకుని వచ్చింది. నేను తెలియచేయకోకుండానే నా సంగతి అంతా నాకు తెలియపరిచినటువంటి ఈయన మెస్సయ్య కాడ ఊరు జనులందరూ వచ్చి యేసయ్య మాటలు విని, ఇక మీదట నీవు చెప్పిన మాటలను బట్టి కాక మా మట్టుకు మేము ఈయన మాటలేను విని ఈయన నిజముగా లోకరక్షకుడని చెప్పని వారు ప్రభువుని గురించి మాట్లాడుతున్నారు. యేసయ్య లోకరక్షకుడు. ఆయన వాక్యములో స్వస్థత ఉంది సర్వ శరీరానికి. నేను నేను సుబ్బారెడ్డిపాలెం వెళ్ళాను. వాక్యాన్ని ఆరాధన అయిపోయినాక అక్కడ లక్ష్మి గారు వచ్చి చెప్తుంది, అయ్యా నా చేతులు దోసకాయలాగా పగిలిపోయి ఉండేవి, ఎన్ని మందులు ఆడామోనయ్యా, ఎంతమంది దగ్గరకు వెళ్ళామో. ప్రభు యొక్క వాక్యాన్ని విని వాక్యాన్ని బట్టి విశ్వాసంతో ప్రార్థన చేయించుకున్నాను. ప్రభు రక్తం అని చెప్పని విశ్వాసంతో, ఆ ద్రాక్షారసాన్ని విశ్వాసంతో నా కొరకు నలగొట్టబడి తీసుకు చిందించిన రక్తం అని చెప్పని ప్రార్థన చేసుకుంటూ దాన్ని నా చేతులకి ఆ పాత్రలో నుంచి తొలి మరి పైకి పొర్లినటువంటి ఆ ద్రాక్షారసాన్ని విశ్వాసంతో చేతులకు రాసుకుని నా చేతులు మామూలు అయిపోయినాయ్యా. నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది దేవుడు చేసిన స్వస్థత. దేవుని స్తోత్రం. ఈ ప్రభు స్వస్థపరిచేవాడు. Mylavaram లో అంబేద్కర్ అని ఉన్నాడు, మంచి విశ్వాస జ్యోతి అని. వాళ్ళ అమ్మాయి టెన్త్ క్లాస్కి వచ్చింది. సరే, గ్రాడ్యువల్గా ఆ అమ్మాయికి ఈ కనురెప్పలు రెండు లేకుండా అయిపోయింది. వయసు వస్తుంది, టెన్త్ క్లాస్కి వచ్చింది. ఆ అమ్మాయికి సిగ్గుతో సరిగా తల వంచుకుని పైకి లేపేది కాదు. మరి తల్లిదండ్రులు ఇద్దరు ఆ పిల్లని రకరకాలైన స్థలాలకు తీసుకెళ్లారు డాక్టర్ల దగ్గరికి. ఆ విజయవాడలో డాక్టర్ ఏం చెప్పాడంట, ఇది జీన్స్ ఆమెకు రావు ఇకనే, ఆ తల వెంట్రుకలు కూడా ఊడిపోతాయి అని చెప్పారు.
అసలు ఆవిడ దుఃఖానికి ఎంత అని చెప్పటానికి లేదు, ఆడపిల్ల కదా, ఏం చేయాలి అయ్యగారు అని. నేను ఒకటే చెప్పాను, అమ్మ వాక్యం వింటున్నారు, వాక్యంలో స్వస్థత ఉంది, విశ్వసించిన వాడు కలవరపడ్డు అన్నాడు ప్రభు. వాక్యమును విశ్వాసం ఉంచిన మీరు, నేను ప్రార్థన చేసి నూనె ఇస్తా, మీరు ఉదయం స్నానం చేసినాక రాత్రి పండుకునేటప్పుడు ప్రభు రక్తముగా విశ్వాసంతో ఆ నూనెను వారి కనురెప్పల మీద రాయి. అద్భుతమైనటువంటి స్థితి ఏంటంటే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాసే టయానికి ఆమెకి మామూలుగా కనురెప్పలు వచ్చేసినాయి. దేవుని స్తోత్రం. సాక్ష్యం చెప్పాడు. ఆ ఇంట్లో మీటింగ్ పెట్టి అందరిని పిలిచి ఆ రోజు విందు ఏర్పాటు చేసి ఆ కుమార్తె ఆమె చెప్తుంది, నేను ఇంకా బాప్తీసం తీసుకోలేదు, మా అమ్మ ప్రక్కన కూర్చుని నేను ఏడుస్తూ ఆ ద్రాక్షారసం తీసుకున్నప్పుడు ఆమె చేతిలో ఉన్నది రెండు బొట్లు నా అరచేతులు తీసుకుని, తండ్రి కుమార పరిశుద్ధాత్మన ప్రభా, నీ రక్తమును మా కొరకు చిందించావు కదా, విశ్వాసం ఉంచాను నీ వాక్యం మీద, నన్ను బాగు చేయమని ఏడుస్తూ నేను ప్రార్థన చేసుకున్నాను అయ్యగారు, నా కనురెప్పలు మామూలుగా వచ్చేసినాయి. దేవుని స్తోత్రం. ఇప్పుడు ఆ అమ్మాయి విజయవాడలో ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యి చదువుతుందండి. హల్లెలూయా. వాక్యము సర్వ శరీరానికి ఆరోగ్యం ఇస్తుంది. యేసు క్రీస్తునందు విశ్వసించిన మనం, యేసు ప్రభు అంటే వాక్యమే. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఆది యందు వాక్యముండినని ఏ వాక్యమును గురించి దేవుని దగ్గర ఉందని చెప్పబడిందో పద్నాలుగో వచనం వచ్చే వరకు ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నిలిచింది. కోకొల్లలుగా లెక్కకు మించినన్ని స్వస్థతలు ప్రభు ప్రేమను బట్టి మనం తెలియపరచగలం. ఆయన వాక్యం, వాక్యమును విశ్వసించినప్పుడు దేవుని వాక్యములో అద్భుతమైన స్వస్థత ఉంది. అందుకే భక్తుడు అంటున్నాడు, ఆ వాక్యము, ఆ జీవము గల దేవుని వాక్యాన్ని ఎవరైతే హృదయపూర్వకంగా భద్రపరుచుకుంటారో వారికి నిత్య జీవమును, వారి సర్వశరీరానికి ఆరోగ్యమును దయచేస్తుంది. ప్రభు వాక్యాన్ని నమ్ముతున్నావా? దేవుని వాక్యము జీవపు శక్తి కలిగిందని నమ్ముతున్నావా? ఈ వాక్యపు మాటలు భద్రపరుచుకుని నీ కనుల ఎదుట నుండి తొలగిపోకుండా వాటిని హృదయంలో దాచుకున్నప్పుడు నీ సర్వ శరీరానికి ఆరోగ్యమునివ్వగలిగిన శక్తి గల వాక్యం. కాబట్టి దేవుని వాక్యాన్ని విశ్వసిద్దాం.
వాక్యం మీద అపారమైన నమ్మిక కలిగి ప్రభువుని, అందుకని దేవుడు నూట ముప్పై ఎనిమిదో కీర్తన రెండవ వచనం రెండవ భాగంలో అన్నిటికంటే ఆయన నామము కన్నా గొప్పగా దేవుడు ఆయన వాక్యముని హెచ్చించాడని చెప్తుంది. యేసు ప్రభువుని హెచ్చించాడు తండ్రి అయిన దేవుడు. ఈ ప్రభువుని నీవు హృదయపూర్వకంగా స్వీకరించగలిగినప్పుడు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు మన జీవితాల్లో మనం చూడగలం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేసి మహిమ ఆయన పొందునుగాక. ఆమేన్. హల్లెలూయా.